మీ చేతుల్లో డబ్బులున్నాయా? చేతుల్లో డబ్బులున్నాయా? ఒకసారి నాకు ఎత్తి చూపించండి. ఏ నోటు ఉంటే ఆ నోట్లు, ఎన్ని రకాల నోట్లు ఉంటే అన్ని రకాల నోట్లు ఎత్తి చూపించండి. పైకెత్తాలి అందరూ. చూపించరు. నా జేబులో ఉందేమో చూస్తాను, ఆగండి. లేదు. వైలెట్ కలర్ కనిపిస్తుంది. పాత 10 రూపాయల నోటు, కొత్త 20 రూపాయల నోటు, ఇంకా 200 నోటు కనబడింది, 50 రూపాయల నోటు పచ్చ నోటు కనబడింది, 500 నోటు కనబడింది. ఓకే, పైకెత్తండి, చెప్తాను, పైకెత్తించండి. మీ చేతుల్లో ఉన్న ఆ నోటు ప్రాణం పోస్తుంది, ప్రాణం తీస్తుంది, గౌరవం తెస్తుంది, పరువు తీస్తుంది, ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఒక చిన్న రంగు కాగితం మనిషి లోపల ఉన్న అన్ని రంగుల్ని. మీ చేతుల్లో ఉన్నది రంగు కాగితమా, తెల్ల కాగితమా? చూడండి ఎన్ని పనులు చేయిస్తుందో మీ చేతుల్లో ఉన్న నోటు. నిజమేనా? మన రంగుల్ని బయట పెట్టేటువంటి ఈ డబ్బుందే, డబ్బు ఉన్నప్పుడు కూడా నోరు జారిపోతూ ఉంటాం. అందుకే చాలామంది మనమే ఎదిగినటువంటి వాడిని చూస్తే వీడికి డబ్బు ఎక్కువ వచ్చేసరికి కళ్ళు ఎక్కడికి వచ్చాయంటాం? ఎంత తొందరగా చెప్పారో, ఎంత తొందరగా చెప్పారో. కళ్ళు నెత్తి మీదకి రావడం కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలన్నీ నేను చెప్పడానికి గల కారణం ఏమిటంటే, మన సంభాషణ అదుపులో పెట్టుకోము కాబట్టి ప్రభువు ముందుగానే హింటిస్తూ తిరుసభ ద్వారా మనకు చెప్తున్నాడు, ఇగో రక్షణ కాలం వస్తుంది.